ప్రియమైనటువంటి సహోదర సహోదరులారా, దైవ సేవకులారా, మరి అపోస్తుల కార్యము పద్నాలుగు అధ్యాయము ఏడు నుంచి మనం కానీ కొన్ని వచనాలు చదువుకుంటూ వస్తే దాదాపుగా పదిహేడు పద్దెనిమిది వచనాల వరకు పౌలు ఒక లుస్త్ర అనే స్థలానికి వెళ్ళాడు బర్నబాను తీసుకొని. అక్కడ మరి ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి కుంటివాడిని ఆయన మాట చేత స్వస్థపరిచినాడు. అది చూసిన ప్రజలందరూ, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి పౌలుకు మరి బర్నబాకు ఎద్దులు దండలు తీసుకొచ్చి వారిని సత్కరించడానికి కొరకై పరిగెత్తుకుంటూ వచ్చేసారు. అక్కడ ఉన్నటువంటి పూజారి కూడా అక్కడికి వచ్చేసాడు. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అయ్యలారా, మేము ఇలాంటి మనుషులమే, ఎందుకు మాకు ఇలాగ చేస్తున్నారు? అందరికి ఒక్కటే దేవుడు, ఆయనే సర్వసృష్టికర్త అని చెప్పాడు. నేడు సేవకులైనటువంటి మనం ఎందుకు పాపులారిటీ కోరుకుంటున్నాం? మన వాక్యంలో పాపులారిటీ, మన యొక్క పాటల్లో పాపులారిటీ, మన యొక్క యాక్షన్లో పాపులారిటీ, మన వస్త్రాల్లో పాపులారిటీ, ఎందుకు అవన్నీ?